మనకోసం మన వార్తలు అందించే ATM news కు స్వాగతం.
ఆత్మకూరు నగరానికి ఏమైంది అంటున్న మున్సిపాలిటీ మాజీ వైస్ చైర్మన్ సంధాని. మున్సిపల్ పాలకవర్గం అధికారులు, ప్రజా ప్రతినిధులు ఆత్మకూరును గాలికి వదిలేశారని ఆరోపిస్తున్న ఆత్మకూరు మున్సిపాలిటీ మాజీ వైస్ చైర్మన్ సంధాని. పట్టణంలో పారిశుధ్యం, పట్టణ రహదారులు, మురికి కాలువలు, వీధి దీపాలు, తాగునీటి సరఫరా, దోమల నివారణ, కాలువల పూడికతీత, లేఅవుట్ల క్రమబద్ధీకరణ, ప్రభుత్వ స్థలాల ఆక్రమణలు లాంటి తదితర అంశాలపై ఎటువంటి దృష్టి సారించకుండా, వాటిపై పర్యవేక్షణ లేకుండా ఆత్మకూరు మున్సిపాలిటీని గాలికి వదిలేశారని ఆరోపిస్తూ విలేకరుల సమావేశంలో తన అభిప్రాయాన్ని వెల్లడించారు మాజీ వైస్ చైర్మన్ సంధాని. మున్సిపాలిటీ తమ పరిపాలనలో ఉన్న సమయంలో మున్సిపాలిటీ విధి విధానాలు, కౌన్సిల్ తీర్మానాలు, పట్టణ పర్యవేక్షణ ఓ పద్ధతిగా నడిచిందని, ప్రస్తుతం మున్సిపల్ కౌన్సిల్ సమావేశమే నిర్వహించకుండా, ఎటువంటి తీర్మానాలు చేయకుండా పట్టణ అభివృద్ధిని పర్యవేక్షణ లేకుండా పోయిందన్నారు. స్థానిక శాసనసభ్యులైన మంత్రి గారు మున్సిపాలిటీ వ్యవహారంపై దృష్టి సారించాలని అన్నారు.
నా పేరు ఎస్కే సంధాని. నేను మాజీ మున్సిపల్ వైస్ చైర్మన్. గత పాలకవర్గంలో మున్సిపల్ వైస్ చైర్మన్గా 2.5 సంవత్సరం చేసినటువంటి అనుభవంతో ఇప్పుడు ఉన్నటువంటి మున్సిపాలిటీ పాలకవర్గం అధికారులు, ఇక్కడ జరుగుతున్నటువంటి అభివృద్ధి, వీటి మీద ప్రజలతో, ఆత్మకూరు మున్సిపాలిటీ ఓటర్లతో కొన్ని విషయాల్ని పంచుకోవాలని చెప్పి ఈరోజు పత్రికా విలేకరుల సమక్షంలో మాట్లాడుతున్నాను. ముఖ్యంగా ఈ పాలకవర్గం ఏర్పడి వైసీపీ ప్రభుత్వం సుమారుగా 4 సంవత్సరాలు పూర్తిగా వస్తుంది. మనం చూస్తున్నాం, ఈ 4 సంవత్సరాల్లో ఎక్కడ అభివృద్ధి శూన్యం. ఆ అభివృద్ధి శూన్యంతో పాటుగా ఇంకొక బాధాకరమైన విషయం ఏంటంటే, ఈ అభివృద్ధిని అయితేమి, ప్రజల ఆరోగ్యం గురించి అయితేమి, పట్టణంలో ఉన్నటువంటి మౌలిక వసతుల గురించి, లేదు ఈ మున్సిపాలిటీ వచ్చే ఆదాయం ఖర్చులు సంబంధించిన బడ్జెట్ విషయం అయితేమి, మున్సిపల్ కౌన్సిల్ సమావేశం జరగకపోవటం చాలా బాధాకరం. ఈ ఆత్మకూరు కౌన్సిల్కి అవమానకరంగా నేను భావిస్తున్నాను. కౌన్సిల్ సమావేశం జరపకుండానే ఏ విధంగా వీళ్ళు ఆర్థికమైనటువంటి లావాదేవీలు నిర్వహిస్తున్నారు అంటే, దొంగతనంగా ఏమైనా మున్సిపల్ కమిషనర్ ఆఫీసులు పిలిపించుకుని సంతకాలు పెట్టించుకుని తీర్మానాలను ఆమోదిస్తున్నారా? సరే, ఆ విధంగా అనుకున్నా కూడా అమలు చేసిన తీర్మానాలు ఏమైనా ప్రజలు ఉపయోగకరంగా ఉన్నాయంటే అవి కూడా కనపడడం లేదు. ఈ మధ్యకాలంలో గత 2-3 నెలల నుంచి ఆత్మకూరు పట్టణంలో తీవ్రంగా వర్షాలు పడుతున్నాయి.
విపరీతమైనటువంటి డెంగ్యూ జ్వరాలు, వైరల్ ఫీవర్స్ విజృంభిస్తున్నాయి. దీని మీద ఏమైనా కౌన్సిల్ చర్య తీసుకుని అధికారులతో ఒక సమావేశం ఏర్పాటు చేసి ఆత్మకూరు మున్సిపాలిటీలో ఉన్నటువంటి 23 వార్డులు ఏ విధంగా పారిశుద్ధ్యాన్ని, పరిశుభ్రతల్ని, కాలువలు పూడిక తీయల్ని ఏ విధంగా చేయాలని ఒక నిర్ణయానికి ఏమైనా వస్తున్నారంటే అది కూడా లేదు. అందుకని చూసి చూసి గతంలో వైస్ చైర్మన్గా పనిచేసిన అనుభవంలో నుంచి ఇప్పుడు ఉన్నటువంటి వైస్ చైర్మన్లు కానీ చైర్మన్లు కానీ ఏ విధంగా పనిచేస్తున్నారు, ప్రజలకు ఏ విధంగా అందుబాటులో ఉంటున్నారన్న దగ్గర బాధేసి కొన్ని విషయాల్ని ఆత్మకూరు మున్సిపాలిటీ ప్రజలకు తెలపాలని ఈ సమావేశం నిర్వహించాను. ఇంకొక ప్రధానమైన విషయం, ఇక్కడ అభివృద్ధి లేదు కదా, దాంతోపాటు ఆక్రమణలు విపరీతంగా జరుగుతున్నాయి. లేఅవుట్ల ఆక్రమణలు జరుగుతున్నాయి, కాలువలు కబ్జా చేసుకుంటున్నారు, ఎక్కడ సందు దొరికితే ఆడ రూములు వేసుకుని కట్టుకుంటున్నారు. ఒక ప్రత్యేకమైన విషయం గమనించాల్సింది, ఇక్కడ మున్సిపాలిటీ అధికారులు, కమిషనర్లు వెంటనే నోటీసులు ఇస్తున్నారు. నోటీసులు ఇచ్చారులే, ఈ ఆక్రమణలు తొలగిస్తారా అనుకుని సంతోషపడే క్రమంలోనే అవి మళ్ళా క్రమబద్ధీకరణ అయిపోతా ఉన్నాయి. వాటికి పన్ను కూడా వేస్తున్నారు. దీనికి ఎట్లా జరుగుతుందంటే నోటీసులు ఇవ్వడం, డబ్బులు తీసుకోవడం. కాబట్టి వైట్ బ్లాక్ మనీ వైట్గా చేసేసుకున్నట్టుగా ఈడన్ని అఫీషియల్ గానే ఆక్రమణలు నిర్మించుకుంటున్నారు. ఈ మధ్య లేఅవుట్లు గత 6 నెలల క్రితం పేపర్లో కూడా ఒక నోటీస్ ఇచ్చారు, లేఅవుట్లు అక్రమంగా ఉండే వాళ్ళని మేము ఆపేస్తున్నాం, దయచేసి ఊరు కొనగాకండి అని పత్రిక ప్రకటన. సంతోషించాం. అవన్నీ మున్సిపాలిటీకి ఆదాయం చేకూరుతాయిలే, మున్సిపాలిటీకి 10% స్థలం వదులుతారు అనుకుంటే అది కూడా పేపర్లు వేయటం, డబ్బులు తీసుకోవటం, అవన్నీ అఫీషియల్ గా చేసేసిన పరిస్థితి ఆత్మకూరు మున్సిపాలిటీ కనబడతా ఉంది. ఇది చాలా దుర్మార్గం. ఈ విధంగా మున్సిపాలిటీ ప్రజలు ఎన్నుకున్నటువంటి కౌన్సిలర్లు, ప్రజలు మీ మీద నమ్మకంతో, ఈ ప్రజలు పన్ను కట్టే ప్రజలు మీ మీద నమ్మకంతో ఈ ఊరిని అభివృద్ధి చేస్తారని చెప్పేసి ఎంతో ఆలోచనతో ఆశ చేస్తే మీరు ఈ విధంగా చేయటం ఎంతవరకు న్యాయం అని చెప్పి ఈ సందర్భంగా ఇక్కడ ఉండే పాలకవర్గాన్ని ప్రశ్నిస్తున్నా. వీధి లైట్లు ఎలాకున్నా పట్టించుకునే పరిస్థితి లేదు. వీధి లైట్లు చీకట్లో జనాలు ఉండి జేఆర్పేట, ఎల్ఆర్పల్లి ఆ ఏరియాల్లో లక్షల రూపాయల పన్నులు వస్తా ఉన్నాయి. ప్రధానమైనటువంటి ట్యాక్సేషన్ వార్డులు అవి. ఆ వార్డులో రాత్రిపూట 2 రోజుల క్రితం మేము సిపిఎం పార్టీగా తిరిగితే ఎక్కడ దాదాపుగా 10 స్తంభాలు ఉన్న దగ్గర 2 లైట్లు అడుగుతున్నాయి. ఇదా ఈ మున్సిపాలిటీ పాలకవర్గం చేయాల్సినటువంటి ఇది. ఇంకొకటి కూడా చాలా మంది అంటున్నారు, ఇప్పుడు టీడీపీ ప్రభుత్వం వచ్చింది కదా అని చెప్పి. టీడీపీ ప్రభుత్వం రాష్ట్రంలో వచ్చింది, ఇక్కడ మాత్రం వైసీపీ పాలన ఉంది, వైసీపీ పాలకవర్గం ఉంది. 23 వార్డులకు గాను ఒక స్వతంత్ర అభ్యర్థి గెలిచారు, ఇద్దరు టీడీపీ అభ్యర్థులు గెలిచారు, మిగతా వాళ్ళందరూ వైసీపీ కౌన్సిలర్లే. ఇక్కడ ఇద్దరు వైస్ చైర్మన్లు, ఒక చైర్మన్, ఒక వైస్ చైర్మన్ పార్టీ మారినా వాళ్ళు అఫీషియల్ గా వైసీపీ సభ్యులు.
కనీసం మీ మాట జరగటం లేదు. టీడీపీ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఇక్కడ ఎమ్మెల్యే గారు, మంత్రి రామనాయుడు గారు మిమ్మల్ని పక్క తోసేస్తున్నారు. మీ పోరాటం ఏది? కౌన్సిల్ సమావేశం ఏర్పాటు చేయమని చెప్పి ఒక దీక్ష చేయండి. ఉన్న కౌన్సిలర్స్ ఒక వైస్ చైర్మన్ పైన ఇంకొక వైస్ చైర్మన్ ఉన్నారు కదా, మీ అధ్యక్షత కౌన్సిల్ సమావేశం నిర్వహించి ఇక్కడ ఆత్మూరులో ప్రజలు ఎదుర్కొంటున్న సమస్యల మీద, మున్సిపాలిటీ ఆర్థికంగా జరుగుతున్న అవినీతి మీద మీరు ఎందుకు మాట్లాడటం లేదు? అంటే మీకు బాధ్యత లేదా? అటువంటిప్పుడు మీ కౌన్సిలర్స్ ఎందుకు అసలు ఈ పాలకవర్గంలో ఉండరు? రిజైన్ చేసి ప్రజల్లోకి వచ్చి పోరాటం చేసి మళ్ళా ప్రతిపక్షంగా ఉండో లేదా అధికార పక్షం మళ్ళా మీరు గెలుచుకొని చూద్దాం. ఆ విధంగా కాకుండా ఏ విధంగా బడ్జెట్ ఖర్చు పెడుతున్నారో లక్షల రూపాయలు దోపిడీ జరుగుతుందని చెప్పి నేను ఈ సందర్భంగా మీ అందరు తెలుపుతున్నాను. 001 అకౌంట్ అంటేనే వాళ్లకు బంగారు కోడిగుడ్డు లాంటిది. దీంట్లో రోడ్ మార్జిన్ రూమ్స్ కానీ, అదేవిధంగా షాపింగ్ కాంప్లెక్స్లో వచ్చే బాడుగులు కానీ వాటికి లెక్క పక్క లేకుండా విపరీతం ఖర్చు పెట్టుకుంటున్నారు. కౌన్సిలర్లను కూడా మోసం చేస్తున్నారని చెప్పి ఈ సందర్భంగా భావిస్తూ, ఇక్కడ గెలిచినటువంటి ఆనం రామనాయుడు గారు గతంలో ఈ మున్సిపాలిటీకి మోడల్, ఈ మున్సిపాలిటీ అభివృద్ధికి, ఈ మున్సిపాలిటీలో ఎన్నో అభివృద్ధి కార్యక్రమాలు అయితేమి, రోడ్లు అయితేమి, కట్టడ బిల్డింగ్లు అయితేమి ఎన్నో నిర్మించినటువంటి ఘనత సాధించుకున్న ఆనం రామనాయుడు గారు గెలిచిన తర్వాత ఈ మున్సిపాలిటీని ఒక అనాథ మున్సిపాలిటీగా చేశారని చెప్పి నేను పర్సనల్గా ఫీల్ అవుతున్నాను. ఆయన నిజంగా ఈ మున్సిపాలిటీని అనాథ కాకుండా ఆయన ఈ కౌన్సిల్ని గాడిన పెట్టి కౌన్సిల్ సమావేశం నిర్వహించి ఇక్కడ అభివృద్ధిని మళ్ళీ ఇంకొక ముందడుగు తీసుకోవాల్సినటువంటి రామనాయుడు గారు ఎందుకనో వారు చూస్తూ ఉన్నారు. అది మంచిది కాదు. ఆత్మూరు మున్సిపాలిటీ ప్రజలకు ఇక్కడ కౌన్సిల్తో పాటుగా మీరు కూడా అన్యాయం చేసినట్టుగా ఉందని చెప్పి నేను భావిస్తున్నాను. అందుకని మీరు వెంటనే చర్యలు తీసుకొని మున్సిపాలిటీ సమావేశాన్ని అత్యవసర ఏర్పాటు చేసి ఇక్కడ ఉన్నటువంటి ఆర్థిక వనరులు ఏంటి, ఇక్కడ ఏమి అభివృద్ధి చేయాలి, ఇక్కడ మౌలిక వసతుల మీద కౌన్సిలర్లని మందలించి దృష్టి పెట్టాల్సిందిగా, మీరు అభివృద్ధిని తీసుకుని పోవాల్సిందిగా మిమ్మల్ని కోరుకుంటూ ఆత్మూరు ప్రజలందరూ కూడా నమస్కారాలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.